డైరెక్ట్ గా ఎదుర్కోలేక అనేక ప్రాంతీయ పార్టీలతో కుమ్మక్కయ్యి లేకపోతే సరే అలయన్స్ అయ్యి వాళ్ళని వాళ్ళు చంపుకొని, అంటే వాళ్ళ యొక్క అవకాశాలను వాళ్ళు చంపుకొని కేవలం బీజేపీని దెబ్బతీయాలని ఒకే ఒక లక్ష్యంతో గత 2 టర్ములుగా చేసినటువంటి ఈ యొక్క ఆలోచనలు చూడండి ఏ విధంగా ఉన్నాయి. అంత చేసినప్పటికీ కూడా వాళ్ళు సాధించింది ఏంటి ఒక్కసారి చూడండి. వీళ్ళ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కలిపినా కూడా భారతీయ జనతా పార్టీ కంటే కూడా 10-12 సీట్లు తక్కువనే వచ్చినాయి. ఇప్పుడు చెప్పండి, అది విజయం మాదా వాళ్ళదా? ఎస్, మేము ఒక నెరేటివ్ క్రియేట్ చేసినాం. ఒక నెరేటివ్ ఏంటంటే లాస్ట్ టైం మాకు 303 సీట్లు వచ్చినాయి, కూటమికి 370 సీట్లు వచ్చినాయి, ఈసారి 400 సీట్లు రావాలని చెప్పేసి ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం కోసం పనిచేసుకుంటూ పోయినాం.
కానీ రవికుమార్ గారు మీరు ఒక పార్టీకి రావడం వేరు, వాళ్ళ కూటమికి రావడం వేరు.
కానీ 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 రాలేదు.
ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కూటమి మీద డిపెండ్ అవ్వడం ఓకే, బట్ అధికారంలో ఉన్నటువంటి మీరు కూడా ఆఖరికి మిత్రపక్షాల మీద డిపెండ్ కావాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది. వాళ్ళు 52 స్థానాల నుంచి ఒక్కటి తక్కువ 100 కాంగ్రెస్ పార్టీకి, రైట్?
నేనేమంటున్నా,
ఇది మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ లెక్క ప్రకారమే.
ఎస్ అవునండి, కాదంటలే నేను. ఇప్పుడు వాళ్ళు ఏం డైరెక్ట్ గా మాతో పోటీ పడలేకపోతున్నారు అంటున్నా. 323 సీట్లు పోటీ చేసిరు కదా, 323 సీట్లు పోటీ చేస్తే 97, 96 వచ్చినాయి కదా సీట్లు. మరి అంతేగా సీట్లు వచ్చింది. ఇప్పుడు మేము పోటీ చేసిన సీట్లు ఏంటంటే దాంట్లో మా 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 పర్సంటేజ్ ఎంత, విన్నింగ్ పర్సంటేజ్ ఎంత, వాళ్ళ విన్నింగ్ పర్సంటేజ్ ఎంత? ప్రజల విశ్వాసం ఎవరి పట్ల ఉన్నట్టు? ప్రజల యొక్క విశ్వాసం మా పట్ల ఉన్నట్ట, కాంగ్రెస్ పట్ల ఉన్నట్ట?
అది వాళ్ళ ఇష్టం. కూటమి సింగిల్గా వస్తారా కూటమితో వస్తారా వాళ్ళ ఇష్టం.
నేనేమంటున్నా,
ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఒక అధికార వైసీపీని ఢీకొట్టడానికి వీళ్ళు ముగ్గురు కూటమితోటే కదా వచ్చింది.
మేము
సో అది వ్యతిరేకత కదా, ప్రజా వ్యతిరేకత కదా, కూటమికి ఓట్ టర్న్ అయింది.
ఎస్ నేను ఇప్పటికి కూడా కాదనట్లేదు కదా. నేనేమంటున్నా, కూటమికి ఒకవేళ మీరు అన్నట్టుగా మాకు వచ్చినన్ని సీట్లు కూడా వచ్చి ఉండింటే ఎస్ కూటమి సక్సెస్ అయ్యేదని చెప్పేసి. కూటమికి వచ్చినన్ని సీట్లు మా పార్టీకి వచ్చిన సీట్లు కూడా లేవు కదండి.
బట్ ఇప్పటికైనా ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ కొంత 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 జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం మాత్రం కనిపిస్తోంది కదా.
మరి ప్రజలు తిరస్కరించినట్టు ఇదే పాయింట్ తెలంగాణకు అన్వయిస్తే, ఇదే పాయింట్ నేను శ్రీకాంత్ గారు, నేను ఒక చిన్న విషయం చెప్తాను.
అరే భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి లెక్క తెలియకపోతే ఎట్లా నాకు అర్థం కాకడతా.
కాంగ్రెస్ పార్టీ సొంతంగా నిలదొక్కునే ప్రయత్నంలో భాగంగా ఒక్క అడుగు కూడా వేయలేకపోతుంది, ఒక్క అడుగు కూడా వేయలేకపోతుంది.
ఇండియా కూటమికి ఎన్ని వచ్చినాయో సీట్లు తెలియదు, భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో తెలియకుండా మాట్లాడతారు. ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వచ్చినాయండి మరి? అసలు
234
ఒక్క నిమిషం,
234 సీట్లు వస్తే ఒకటి భారతీయ జనతా పార్టీకి ఎన్ని వచ్చినాయని చెప్పి మాట్లాడతారు,
చరణ్
2 పాయింట్ ఒక
నాకు అర్థం ఉందా?
కౌశిక్ గారు ఒక్క నిమిషం,
6 తక్కువ ఉన్నాయి అంతే.
అరే కొంచెం
6
ఒక్క నిమిషం,
ఆలోచన చేసి చెప్పాలి కదా.
డిసైడింగ్ ఫ్యాక్టర్స్ కేవలం 6 మాత్రమే పార్టీకి వచ్చినాయి, కూటమికి వచ్చినాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. నాకు మాట్లాడేటప్పుడు మీరు మధ్యలో వస్తే ఎట్లా నాకు అర్థం కాదు.
అన్నీ తెలియకుండా ఒకటినే కాంగ్రెస్ కూటమికి రాలేని చెప్తే ఎట్లా లెక్కలు తెలియకుండా?
మీరు మీరు నేను మాట్లాడేటప్పుడు మీకు వస్తే ఎట్లా అండి?
కాదు కాదు, మీరు లెక్కలు తెలియకొట్టినే అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమికి అసలు సీట్లే రాలే, భారతీయ జనతా పార్టీకి వచ్చిన కూడా రాలే అంటే ఎట్లా?
మధ్యలో వస్తే
లెక్కలు చూసుకోండి మీరు.
ఎస్ రాలేదు, మాకు వచ్చినన్ని రాలేదు మీకు మొత్తం కూటమికి.
234 సీట్లు వచ్చి 234 వచ్చి చెక్ చేసుకోండి సార్. తెలియకుండా ఒకటి ఎందుకు మాట్లాడతారు?
మరి మాకెట్లా వచ్చినాయి? మాకు 240 వచ్చినాయి, మాకు 240 వచ్చినాయండి, మాకు 240 వచ్చినాయి.
ఒకటి స్టడీ మేక్స్ మెనీ థింగ్స్ అంటారు. ఒకటినే వచ్చి ప్రేమలో కూర్చొని సరిపోద్ది అని నాకు అర్థం కాకడతా.
రవికుమార్ గారు
మీకంటే 6 సీట్లు ఎక్కువ, 4 సీట్లు
అరే ఏంది మీకు
సింగిల్
ఎక్కువ వచ్చినాయి మాకు.
వచ్చేది?
బీజేపీకి 240 వస్తే కూటమికే 234 వచ్చాయి.
కూర్చొని మాట్లాడు, నాకు అర్థం కాదు. ఆయన 10 సంవత్సరాలు పాలించిన తర్వాత
అంటే ఇంకొక
నేను అదే
సీట్లు పెరిగితే
6 స్థానాలు మాత్రమే
చెప్తున్నాను కదా,
తగ్గుతాయి భారతీయ జనతా పార్టీ?
తక్కువ ఉన్నాయి.
మేము దేశాన్ని ఉద్ధరించినాం, దేశాన్ని ముందుకు తీసిపోయినాం, 370 ఆర్టికల్ తీసేసినాం, రామ మందిరం ఏ కట్టించినాం.
236 సీట్లు ఎక్కువనా, 240 సీట్లు ఎక్కువనా, ఏ సీట్లు ఎక్కువ? ఇప్పుడు మీరు సొంతంగా ఎదుర్కోలేక మీరు
ఏమైంది భారతీయ జనతా పార్టీ? ఈ రోజు నితీష్ కుమార్ మీద నరేంద్ర మోడీ, మరి చంద్రబాబు నాయుడు గారి మీద ఆధార పరిస్థితి వచ్చింది.
దేశవ్యాప్తంగా భారతీయ జనతా సొంతంగా ఎదుర్కోలేక విపక్ష మీరు మీరు సొంతంగా ఎదుర్కోలేరండి, మీకు దమ్ము లేదా?
మరి మీరు అరే ఎందుకు వచ్చే మాట్లాడేది, వేగ మాట్లాడదు కదా మీరు. అరే ఏందా మీరు సొంతంగా ఎక్కడ ఎదుర్కొన్నారు చెప్పు మరి.
మీరు సొంతంగా direct fight, direct face to face fight లేదా?
37 పార్టీలతో ఎందుకు ఎన్డీఏ ఏర్పాటు చేసుకున్నారు?
మీకు ఒకళ్ళు కావాల్సిందేనా?
నేను భారతీయ జనతా పార్టీ సొంతంగా పోటీ చేసి చెప్పు మరి.
మీకు ఒకళ్ళు కావాల్సిందేనా? ఏం చేస్తారు మీరు?
ఏందా మరి మాట్లాడేది మీరు?
నాకు అర్థం కాదు.
భారతీయ జనతా పార్టీ సొంతంగా పోటీ చేసింది చెప్పు మీరు.
మీరేం చేస్తారు?
ఒట్టిన ఎందుకు మాట్లాడతారు మీరేదో భారతీయ జనతా పార్టీ పోటీ చేసినట్టు చెప్తారు, నాకు అర్థం కాకడతా.
దాన్ని అది కాదండి, వీళ్ళు తెలంగాణలో వీళ్ళు గెలవాలంట, వీళ్ళు గెలవడానికి టిఆర్ఎస్ కాంపైట్ చేయాలంట.
మీరు ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసి 37 పార్టీలతో పెట్టుకున్నారు మీరు. మేము 27 పార్టీలో పొత్తు పెట్టుకున్నాం మేము.
ఇదేం లెక్క నాకు అర్థం కాదు.
మీరు 37 పార్టీలతో పెట్టుకుని మీరేదో సొంతంగా పోటీ చేసిన మాట్లాడతారు, నాకు అర్థం కాదు.
అదే ఉల్టా చోరు కొత్త ఉల్టాట అన్నట్టుగా ఉంది ఇది కథ. అట్లా తెలంగాణలో వీళ్ళు సీట్లు గెలవాలంట, గెలవడానికి టిఆర్ఎస్ పార్టీ గట్టిగా పోటీ ఇవ్వాలంట.
అరే మళ్ళీ మాట్లాడు. తెలంగాణ మాకు వచ్చిన నష్టం ఏంటంటే 3 సీట్ల నుంచి మేము ఎన్ని సీట్లు గెలిచినాం?
ఇది ఎక్కడ చెప్తే నవ్వుతారు ప్రజలు.
మేము చాలా స్థానాలు మా ఓటు బ్యాంక్ పెరిగింది.
ఏం మాట్లాడతారో మీరు, అర్థం కాదు.
అదే నిన్న బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
శ్రీకాంత్ గారు
అదేవిధంగా లోకల్ పార్టీ
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక
నేను
ఎలక్షన్లో మా సెకండ్ వచ్చిన మేము.
నిమిషం.
మాట్లాడేప్పుడు ఆయన మాట్లాడదని చెప్పండి.
అదే ఎక్కడిదండి నాకు అర్థం కాదు.
రవికుమార్ గారు మీరు కూడా ఎన్డీఏ కూటమిలోనే కొన్ని
అంటే
మీరు 37 పార్టీలతో పెట్టుకుని ఏదో సొంతంగా పోటీ చేసిన చెప్తాడు, నాకు అర్థం కాదు.
పార్టీల అలయన్స్ తోటి ఉన్నారు కదా.
నేనేమంటున్నా, ఇప్పుడు వీళ్ళ ఏడుపు అంతా ఏంటంటే మేము అలయన్స్ కట్టినాం, వాళ్ళు అలయన్స్ కట్టినాం.
ఏడుపు ఎందుకే మాకేం ఏడుపు? మీది బాధ.
మీ ఏడుపు చెప్తా వినండి ఒకసారి, విను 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 చరణ్ విను, నేను చెప్తా కదా.
10 సంవత్సరాలు నరేంద్ర మోడీ చెప్పిందంతా ఉత్త మొత్తం బదార్లో పోసినట్టు అయింది కాబట్టి లాస్ట్ నితీష్ కుమార్ చంద్రబాబు గారి మీద ఆధారపడే పరిస్థితి వచ్చింది మీకు.
మీ ఏడుపు అంతా ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మీరు మాట్లాడిస్తే మీరు మధ్యలో రావద్దన్నారు, మధ్యలో వచ్చి మాట్లాడితే ఎట్లా మరి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్ రైట్ రైట్. ఆయన పాయింట్ కరెక్టే కదా?
మీ ఏడుపు అంతా ఏంటంటే మీ ఏడుపు నేను చెప్తున్నా వినండి, ఆయన పాయింటే చెప్తున్నా, నేను ఆయన పాయింటే చెప్తున్నా, నాకు వినండి ఒక్కసారి.
ఆయన పాయింట్ కరెక్టే కదా? ఆఖరికి మీరు మిత్రపక్షాల మీదనే డిపెండ్ అయ్యే పరిస్థితికి వచ్చిందే కదా? Yes yes.
Congress party ఏడుపు అంతా ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా కొన్ని సీట్లు గెలిచేది ఎట్లా, ఒకవేళ టిఆర్ఎస్ పార్టీ గట్టిగా పోటీ ఇచ్చింటే. అరే ఇదేం లెక్కండి, ఇదేం క్యాలిక్యులేషన్, ఇదెక్కడ అది నాకు అర్థం కాదు. మీకు ప్రజల పట్ల మీకు విశ్వాసం ఉంటే 50% పైగా ఓట్లు మీరు తెచ్చుకుని మీరు గెలవచ్చు ప్రతి నియోజకవర్గంలో. బీఆర్ఎస్ పార్టీ కొన్ని ఓట్లు చీల్చాలని చెప్పేసి ఎందుకు కోరుకుంటారు నాకు అర్థం కాదు.
మరి పోటీ ఎందుకు చేయాలి? మరి ఒట్టిన వదిలేసి కూర్చోవాలి.
మేము
మరి బీఆర్ఎస్ పార్టీ వదిలేసిందని మేము చెప్తే మీకు వచ్చిన బాధ ఏంది?
బీఆర్ఎస్ పార్టీతో అలయన్స్ పెట్టుకోవాల్సింది మీరు. మరి ఇదేం లెక్కండి?
నాకు అర్థం కాదు. బీఆర్ఎస్ పార్టీ వదిలేసిందనే కదా మేము మాట్లాడేది, వాస్తవమే కదా.
బీఆర్ఎస్ పార్టీ గట్టిగా అట్లా కాదు, బీఆర్ఎస్ పార్టీ గట్టిగా పోటీ ఇచ్చి ఉండింటే మేము ఎక్కువ సీట్లు గెలిచేవాళ్ళం. అంటే బీఆర్ఎస్ పార్టీ పైన ఏడు చేస్తారు, బీజేపీ పార్టీ పైన ఏడు చేస్తారు. మీ సొంతంగా బలం లేదా? మీకు ప్రజల పైన ప్రజల పైన మీకు విశ్వాసం ఏం బలం పెరిగింది?
మా బలం ఏమైంది? మా బలం పెరిగింది, మీ బలమే అనవసరం. బీఆర్ఎస్ పార్టీ బలం భారతీయ జనతా పార్టీకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో మీకు బలం లేని పార్టీని బలం చేకూర్చిరని కదా మేము మాట్లాడేది.
6 గ్యారంటీలు ఇచ్చి ఒక ప్రజలకు చూడండి, మీ బలం ఉత్తుత బలం అదంతా.
ఎక్కడి బలం మీకున్నది?
ఎక్కడైతే మీకు 7 ఎమ్మెల్యేలు ఉన్నటువంటి 7 ఏమంటే శ్రీకాంత్ గారు 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
మీది ఉత్తుతో బలం. 4 రోజులు ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత లోక్సభ ఎలక్షన్ కథం డిపాజిట్ గల్లంత అవుతుంది. భారతీయ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నది?
వినండి, 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఎక్కడ ఎమ్మెల్యేలు మీకు ఎమ్మెల్యేలు ఉన్నది?
ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం దాదాపు 10 పర్యటనలు చేసినటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో మీరు ఓడిపోయారు.
చిట్కేస్తే కాంగ్రెస్ పార్టీకి వస్తారు అందరు వాళ్ళు. అరే జరుగుతాయి, గెలుపోవడం సహజంగా
ప్రజల విశ్వాసం ఉన్నట్టు ప్రజల
రవికుమార్ గారు,
తీసుకుంటాం మేము.
విశ్వాసం ఉన్నట్ట అర్థం కాదు.
రవికుమార్ గారు, రవికుమార్ గారు, రవికుమార్ గారు, ఒక పాయింట్. రవికుమార్ గారు, ఒకవైపు ఏమో పూర్తి గేట్లు ఎత్తితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీకి వస్తారు అన్నమాట కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి వినిపిస్తోంది. ఇప్పుడేమో చిటికేస్తే మీ ఎమ్మెల్యేలు మొత్తం వచ్చి మా కాంగ్రెస్లో కలుస్తారు అని చెప్పేసి చరణ్ కౌశిక్ గారు అంటున్నారు. భారతీయ జనతా పార్టీ ఒకవైపు దేశవ్యాప్తంగా చూసుకుంటే గనక వచ్చినటువంటి ఈ రిజల్ట్స్, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం కనిపిస్తోందా?
నేను ఒకటే విషయం మొదటి నుంచి చెప్తున్నానండి, ఇప్పుడు కాదు, గత సంవత్సరం సంవత్సరాల నుంచి ప్రతి డిబేట్ ఇదే విషయం చెప్తున్నా. బీఆర్ఎస్ కాంగ్రెస్ వేరు వేరు కానే కాదు, రెండు ఒకే రకమైన విధానాలను అవలంబించే పార్టీలు, రెండు కూడా ఒకే రకమైన భావజాలాన్ని కలిగినటువంటి పార్టీలు, వాళ్ళ జేబులు నింపుకునే పార్టీలు, నాయకులు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పనిచేసే నాయకులు, వాళ్ళ జేబులు నింపుకునే నాయకులు, ప్రజల దగ్గర నుంచి అత్యవసర నాయకులు.
అట్లయితే మహబూబ్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి కదా.
నేను ఒకటే విషయం చెప్పాను, నేను అదే చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ అందుకే ఓడగొట్టారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే రకమైన పాలన అందిస్తున్నాయి, ఒకే రకంగా పాలిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి పెద్దగా తేడా ఏం లేదు. బీఆర్ఎస్ పాలనలో పెనం మీద ఉంటే ఇప్పుడు పొయ్యిలో పడ్డాము, అందుకే బీజేపీకి ఇచ్చిర్రు. లేకపోతే బీజేపీకి ఎందుకు ఇస్తారు? కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేవాళ్ళు కదా. 7 మంది ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం 10 సార్లు పర్యటన చేసిండు, అక్కడ మక్తల్ ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇస్తాడు, రైతు రుణమాఫీ 2 లక్షలు అక్కడ నుంచే చేస్తా అని చెప్పిండు కదా. ఇవన్నీ ప్రమాణాలు చేసిండు కదా అక్కడ నుంచే.
సరే, ఇంకా దానికి టైం ఉంది కదా, ఇప్పుడే తొందరపడేది ఏం లేదు కదా. ఇవాళకైతే ఎలక్షన్ కోడ్ అయిపోతే రేపటి నుంచి అదే పనిలో ఉంటారు.
అంటే నేను ఏమంటున్నా, అంత చేసినప్పటికీ కూడా, అన్ని ప్రమాణాలు చేసినప్పటికీ కూడా, ముఖ్యమంత్రి సొంతంగా అన్ని సార్లు పర్యటించినప్పటికీ కూడా, ఇన్ని హామీలు ఇచ్చినప్పటికీ కూడా ప్రజలు నమ్మలేదు. ప్రజలు ఈయన నమ్మనప్పుడు బీఆర్ఎస్ కి ఓటేయాలి, మరి బీఆర్ఎస్ కూడా వేయలేదు కదా. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల మొగ్గు చూపుతున్నారనే దానికి ఇది నిదర్శనం అంటున్నా. ఇప్పుడు మాకు కొన్ని చోట్ల మేము ఓడిపోయిన సీట్లు ఉన్నాయి. ఆ ఓడిపోయిన సీట్లలో కూడా ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ గట్టిగా పోటీ ఇచ్చింటే మేమే గెలుస్తుండే కదండి. మరి
ఎక్కడ మా లక్షల మేయాట వస్తే మీకు వేల మేయాట వచ్చింది, మీదెక్కడ గెలిచేది మీరు?
మరి మేము గెలవకపోతే అంటే ఇట్లా ఇప్పుడు మీరు మీరు అదే చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
మహబూబ్నగర్లోకి వచ్చిన మెజార్టీ ఎంత? 3,000. సికింద్రాబాద్కి వచ్చింది ఎంత? 50,000. మా నల్గొండకు ఒక క్యాండిడేట్కి వచ్చింది 5,50,000. మీ డిపాజిట్లు ఎక్కడ నాకు అర్థం కాకడతా.
నువ్వు చెప్పిన ఎగ్జాంపుల్ నేను చెప్తా కదా, నువ్వు చెప్పిన ఎగ్జాంపుల్ నేను చెప్తా, నువ్వు చెప్పిన ఎగ్జాంపుల్ నేను చెప్తా.
భారతీయ జనతా పార్టీ ఏదో బీఆర్ఎస్ పార్టీ మూలంగా తెలంగాణ రాష్ట్రంలో గెలిస్తే ఏదో పెద్ద మీకే బలం ఉన్నట్టు మాట్లాడతారు.
భువనగిరిలో మీరు చామల కిరణ్ కుమార్ రెడ్డికి అంత
ఎక్కడన్నా మీ బలం ఏడు చెప్పరాదు మరి.
వన్ సెకండ్ కోటేశ్వరరావు
మెజారిటీ వచ్చిందండి.
మీకు వచ్చిన ఓట్లు ఎంత, మీ కథ ఎంత నాకు అర్థం కాదు.
నేనేమంటున్నా, ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు ఒక పాయింట్
గారు,
ఇట్లా ఎగిరెగిరి
చెప్తా,
నెక్స్ట్ ఈ
పడతారు.
శ్రీకాంత్ గారు ఇంకే ఒక పాయింట్ చెప్పేసి చెప్తా.
రిజల్ట్ తర్వాత తెలంగాణలో ఎట్లాంటి పరిణామాలు చూడబోతున్నాం మనం?
శ్రీకాంత్ గారు ఒక పాయింట్ చెప్తా,
ఒక నిమిషం రవికుమార్ గారు వన్ సెకండ్.
ఒకే ఒక పాయింట్, ఒక చిన్న పాయింట్ చెప్తే 30 సెకండ్స్ అంతే.
తెలంగాణలో ఎస్
భువనగిరి పార్లమెంట్ లో చామల కిరణ్ కుమార్ రెడ్డికి అంత మెజారిటీ రావడానికి కారణం టీఆర్ఎస్ కాదండి. అక్కడ వీక్ క్యాండిడేట్ పెట్టలేదండి. మరి అదే టీఆర్ఎస్ క్యాండిడేట్ మంచి క్యాండిడేట్
ఎవరు వీకే? క్యామలేజ్ గురించి నీకేం తెలుసా?
కాంగ్రెస్ పార్టీ
క్యామలేజ్ గురించి వీక్ అట.
పెట్టింటే నరసింహ గౌడ్కి
బలంగా ఉందని ఎందుకు అనుకోవద్దు? కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని అనుకోవద్దు.
క్యామలేజ్ గురించి నీకేం తెలుసు? వీకా క్యామలేష్ ఆయన 2014లో కాంగ్రెస్ పోటీ చేసిండు.
అవకాశం వచ్చేది కదా. ఒక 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 కాకపోతే ఆయన మన ఎమ్మెల్యేనా?
ఆయన రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు. ఆయన వీక్ క్యాండిడేటా నీకు?
ఆయన మన సిట్టింగ్ ఎమ్మెల్యేనా?
అంటే బీసీలంతా నీకు వీక్ కనపడుతున్నా ఆయన క్యామలేష్ నీకు?
మన సిట్టింగ్ ఎంపీనా? లేకపోతే మాజీ ఎమ్మెల్యేనా?
నీ ఊకో ఏం తెలుసా?
ఆయన ఆయన ఇంతకుముందు మన సిట్టింగ్ ఎమ్మెల్యేనా?
రాజకీయం తెలియకుండా మాట్లాడకు.
ఆయన మన సిట్టింగ్ ఎమ్మెల్యేనా?
ఎవడా weak candidate? Kyamalesh weak candidate.
ఆయన మన సిట్టింగ్ ఎమ్మెల్యేనా?
Kyamalesh depart వచ్చింది ఆయన.
అంటే మా దాంట్లో మరి ఎట్లా చెప్తారా నాకు అర్థం కాదు.
ఒకటే మాట్లాడతావు.
బీజేపీ పార్టీ పట్ల టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అంటే నేను గెలిచిన దగ్గరంట
క్యామలేష్ డిపాజిట్ వచ్చింది, ఎక్కడ డిపాజిట్ వచ్చింది ఎక్కడ లేదో తెలియకుండా వచ్చినా మాట్లాడతావు. ఏది పడితే అది ప్రేమలో కూర్చొని మాట్లాడ నేర్చుకున్నారు మీరంతా కలిసి. ఇక
పాయింట్ ఎట్లుంటే
ఒకటే మాట్లాడితే నాకు
ఒక
వినండి.
అర్థం కాదు. ఎక్కడ
నిమిషం
కాంగ్రెస్ పార్టీ
వీక్ క్యాండిడేట్ తెలియదు, ఎక్కడేముందో
కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు
పార్టీ గెలిచిన
వచ్చినా ఏది పడితే అది మాట్లాడితే
గారు,
దగ్గరేమో
అవుతుందా?
రేపటి తెలంగాణను ఎట్లా చూడొచ్చు?
కాంగ్రెస్ పార్టీ గెలిచిన దగ్గరేమో వాళ్ళ సొంత బలంతో
ఒకవైపు ముఖ్యమంత్రి, ఒక నిమిషం రవికుమార్
వచ్చిన ఏది
గెలిచిందంట,
గారు 1 సెకండ్, రవికుమార్
పడుతుంది ఏందండి నాకు అర్థం కాకడతా
ఓడిపోయిన దగ్గర TRS
గారు 1 second, 1
అని
క్రాస్ ఓట్లు అయినాయంట.
second, 1 second, right, 1 second,
ఏం మాట్లాడతారండి?
వాస్తవాలు మాట్లాడగా
ఏం మాట్లాడతారు
1 second,
ఏది పడుతుంది ప్రేమ దొరికిందని చెప్పేసి వీళ్ళు వీక్ వాళ్ళు వీక్ అని మాట్లాడతారు. ఆధారాలతో మాట్లాడాలి.
మీరు? మీరు మాట్లాడలే, మీరు చెప్పిన విషయమే, మీరు చెప్పిన విద్యనే, మీరు చెప్పిన విద్యనే, ఏది కాదు.
ఎక్కడ పార్టీ కోల్పోయిందో తెలియదు, ఎన్ని సీట్లు వచ్చినాయో తెలియదు, వచ్చిన ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా నాకు అర్థం కాదు. ఇక మీరు వచ్చి ఇక మీలాంటి వాళ్ళు ఇక వచ్చి కూర్చొని మాట్లాడితే ఇక రాజకీయాలు నిజం అయిపోతాయి ఏమన్నా మరి?
కౌంటర్ చెప్తున్నా, నేను కౌంటర్ గా చెప్తున్నా.
ఒక నిమిషం, ఒక నిమిషం
ఎవరు వీకో తెలియదు,
టిఆర్ఎస్ అది కాదండి,
కౌశిక్ గారు 1 second,
ఏది
టిఆర్ఎస్
1 second, 1
ఎవడు ఇండిపెండెంట్ పోటీ చేసిందో
పార్టీ వీక్ గా
second, 1 second,
తెలియదు, ఎవడు బలహీనమో తెలియదు.
పనిచేసిందంట, అందుకే బీజేపీ గెలిచిందట. మరి కాంగ్రెస్ పార్టీ భువనగిరిలో మరి టిఆర్ఎస్ పార్టీ వీక్ గా పనిచేసేందుకే గెలిచింది కదా.
ఒట్టిన మాట్లాడితే ప్రేమలో కూర్చొని నీకు తెలియకుండా ఒట్టిన మాట్లాడుతావు, నాకు అర్థం కాకడతా. ఒకసారి ఏమో బీజేపీ ఒంటరిగా పోటీ చేసిందంటావు, ఒకసారి ఏమో కాంగ్రెస్ మొత్తం కలిసి భారతీయ జనతా పార్టీ రాలేదని చెప్తావు.
కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలుస్తుంది?
ఏం మాట్లాడతారండి
లే ఎట్లా గెలుస్తుంది చెప్పు?
1 second, 1 second, Ravikumar గారు
మీరు? వాస్తవాలు మాట్లాడాలి కానీ ఏది
రాచపల్లిలో ఎట్లా గెలిచింది?
1 సెకండ్, రవికుమార్ గారు 1
తెలియకుండా ఒట్టిన మాట్లాడితే ఎట్లా?
కొత్తపల్లిలో ఎట్లా గెలిచింది?
చదువుకొని రావాలి లేకపోతే చూసుకొని రావాలా?
సెకండ్, 1 సెకండ్, శంకరోల్ రవికుమార్ గారు 1 సెకండ్. కోటేశ్వరరావు గారు, ఒకవైపు ఏమో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆత్మ ప్రబోధానుసారం వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి అని ముఖ్యమంత్రి అంటున్నారు. చిటికేస్తే బీజేపీ ఎమ్మెల్యేలు వచ్చి కాంగ్రెస్లో పడతారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. చరణ్ కౌశిక్ గారు ఇందాక మన చర్చలో అంటున్నటువంటి మాట. దేశవ్యాప్తంగా చూసుకుంటే కూటమి ఈసారి చాలా బలమైనటువంటి ప్రతిపక్షంగా మారింది. భారతీయ జనతా పార్టీ ఎక్స్పెక్టేషన్స్ మాత్రం రీచ్ కాలేదు, ఇది స్పష్టంగా కనిపిస్తోంది. సో రేపు తెలంగాణలో ఏం జరగబోతుంది, ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?